నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ హాస్య కథా రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన ప్రసాదరావు వంట సరస్వతి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి వారపత్రిక నిర్వహించిన కామెడీ కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ. స్వాతి సపరివార పత్రికలో అక్టోబర్ 22, 2004లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎంత మాట అనేసింది, ఎంత ధైర్యం, ఎంత పొగరు! అమ్మో, ఇప్పుడే ఇట్లా ఉంటే రేపు రిటైర్ అయిన తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుందేమో. ఇక లాభం లేదు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, చేతులు కాలకుండానే ఆకులు పట్టుకోవాలి అనుకున్నాడు ప్రసాదరావు. కూర్చున్నా నుంచున్నా భార్య మాటలే గుర్తుకొస్తున్నాయి. ఇంతకీ తనేమన్నాడని? కొడుకు ఫోన్ చేశాడు. వాళ్ళ అత్తగారికి ఏదో అవసరం వచ్చి ఊరెళ్ళాలట. కోడలు బాలింత, ఒక నెల రోజులు అమ్మని పంపిస్తారా అని అడిగాడు. ఓ, దానికేం వస్తాను అంది సరస్వతి. నాకు చాలా సెలవులు మిగిలిపోయాయి, పోనీ నేను కూడా రానా అన్నాడు తను. అడిగినందుకైనా తీసుకెళ్ళొచ్చు, లేదా మర్యాదగా కాదనొచ్చు. అంతేగాని మీరెందుకు నా వెంట గుదిబండలాగా ఇక్కడే ఉండండి అనేసింది. అదేమిటంటే పెద్ద పురాణం చదివేసింది. మీకేమీ చేత కాదు, డేరా మేకులాగా నిలబడితే అన్నీ నేనే అందించాలి, కాళ్ళకి చేతులకి అడ్డం తగులుతారు, ఇంట్లో అయితే ఎలాగా తప్పదు, పొరుగురికి కూడా ఎందుకు సంబడం అనేసి వెళ్ళిపోయింది. ఇంటి వ్యవహారాలన్నీ ఆవిడ గారే చూసుకుంటుంది. నిజమే, అదేం గొప్ప. నెల తిరిగేసరికల్లా తను కుడువుల్లా రూపాయలు తెచ్చిస్తేనేగా ఆవిడ ఆటలు సాగుతోంది. ఏమిటంత పొగరు అంటే బయట పనులు, ఉదాహరణకు బ్యాంకు పనులు, షాపింగు అన్నీ ఆవిడ చేయగలదుట. ఇంటి పని తనకు ఇసుమంతైనా రాదుట. అదేం కర్మమో, చిత్తశుద్ధితోనే వెతికినా తనకు ఏ వస్తువు కనిపించదు. ఆవిడగారు వచ్చి చిటికలో తీసిచ్చేస్తుంది. పండగ రోజు ఒకసారి ఎప్పుడో తన పనిలో ఉండి అలమరలో నుంచి కొత్త లుంగీ తీసి పసుపు పెట్టి కట్టుకోమంటే అలమరలో వెతికి కొత్త ప్యాకెట్లో నుంచి లుంగీ తీసి పసుపు పెట్టి కట్టుకున్నాడు. ఈ కొత్త రకం డిజైన్ బాగానే ఉంది సరస్వతి అని వంటింటి దగ్గరికి వెళ్ళి చూపిస్తే పడి పడి నవ్వింది. అది సింగిల్ బెడ్షీటుట. ఇంకా నయం, పసుపు పెట్టి దిండు గలీబు బనీన్లాగా తొడుక్కోలేదు అంది నవ్వుతూ. ఆ తర్వాత ఆ విషయం అడిగిన వాడికి అడగని వాడికి కూడా చెప్పేసింది. వాళ్ళంతా ఒకటే నవ్వటం. పోనీ కదా పనిలో ఉంది అని సాయం చేస్తే ఇది ఫలితం. ఎంత పనిమంతురాలైతే మాత్రం అంత పొగరా. ఏంటి ఆవిడకొచ్చింది తనకు రాందిను, ఆ బోడి వంటేగా. తను తలుచుకుంటే చిటికలో నేర్చుకోగలడు.
సరస్వతి వచ్చేలోగా వంట నేర్చేసుకోవాలి. గట్టి నిర్ణయానికి వచ్చి ఆ ప్రయత్నం మొదలుపెట్టాడు. ఆఫీసులో పనిచేసే పరమశివాన్ని పిలిచి నాకు అర్జెంటుగా వంట మనిషి కావాలి అని చెప్పాడు. అరగంటకే ఒక ఆవిడని పట్టుకొచ్చాడు పరమశివం. ఆవిడ చేసిన ఉప్మా తిని అరగంటలో ఆవిడకి ఉద్వాసన చెప్పాడు ప్రసాదరావు. ఇలా అరడజన మందిని వెళ్ళగొట్టాక సరస్వతి అంత బాగా కాకపోయినా ఆవిడ వంటకు దరిదాపుల్లో ఉండేలా వంట చేసింది ఒక అమ్మాయి. కాకతాళీయంగా ఆ అమ్మాయి పేరు కూడా సరస్వతే. 2 పూటల కాఫీ, టిఫిన్, భోజనం వండి పెట్టడానికి నెలకు 1000 రూపాయలు కావాలి అంది. 2000 ఇస్తాను, నాకు వంట నేర్పుతావా అని అడిగాడు. ఆశ్చర్యపోయిందామె. మీరు వంట నేర్చుకుంటారా, ఎందుకు అడిగింది. విషయం అంతా చెప్పేశాడు. కొంగు అడ్డం పెట్టుకుని నవ్వింది వంట సరస్వతి. ఆవిడేదో చిరాకులు అని ఉంటారు, ఈ భాగ్యానికి వంట నేర్చుకోవాలా, నన్ను పర్మనెంట్గా పనిలో పెట్టుకోండి, పిన్నిగారు వచ్చాక కూడా నేనే వండి పెడతాను అంది. వంట మనిషిని పెట్టుకోవటం ఆవిడ ఇష్టం, నాకు మాత్రం వంట నేర్పాలి నువ్వు, విద్య వచ్చి ఉండటం ఎందుకైనా మంచిదేగా అన్నాడు తను పంతంగా. సరే బాబాయ్ గారు మీ ఇష్టం అంది సరస్వతి నవ్వుతూనే. చూడు వంట సరస్వతి, అలా వరసలు పెడితే సెంటిమెంట్ అడ్డం వచ్చేస్తుంది. ఇక్కడ నువ్వు గురువువి, నేను శిష్యుణ్ణి, కాబట్టి నన్ను ప్రసాదరావు అనే పిలు, నేను సరస్వతి అంటాను. రేపటి నుంచే పని మొదలు పెడదాం, మనకింకా 15 రోజులే ఉంది. రేపటి నుండి సెలవు పెడతాను, ఆవిడ వచ్చేలాగా పూర్తిగా వంటలో ప్రవీణుణ్ణి చేసేయాలి అన్నాడు. రాత్రి లిస్టు తయారు చేశాడు. టిఫిన్లు వారానికి సరిపడా ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి, ఊతప్పం, పెసరట్టు, వడ. పొద్దున్న వంటల్లోకి 15 రకాల కూరలు, పచ్చళ్ళు, రాత్రి వంటకి మరొక 15 రకాల వేపుళ్ల జాబితా తయారు చేశాడు. లిస్టు చూసుకుని మురిసిపోయాడు. ఈ మాత్రం దానికి టిఫిన్ ఏం చేయను, వంట ఏం చేయను అని తెగ హైరాణ పడిపోతుంది సరస్వతి. ఎంతైనా మగవాడి తెలివితేటలు ఆడదానికి ఎలా వస్తాయి అనుకున్నాడు. మర్నాడు సరస్వతి రాగానే, వంట సరస్వతి ఇవన్నీ నాకు నువ్వు నేర్పాలి అన్నాడు. 10 పేజీలు నా జాబితా చూసి నోరు ఆవలించిందామె. ఇవన్నీ చాలా అడిగింది సరస్వతి. ఇవిగాక ఇంకా చాలా నేర్చుకోవాలి అన్నాడు. సరేలే పద అని కుక్కర్ తీయబోతే వారించాడు. అలా కాదు సరస్వతి, నాకు చెప్పు, నేను చేస్తాను అన్నాడు. సరే ముందు బియ్యము కందిపప్పు పట్టుకురా అంది కుర్చీలో కూర్చుని. బియ్యం తెచ్చిచ్చి కందిపప్పు కోసం వెళ్ళిన వాడు అక్కడే ఉండిపోయాడు. ఏం చేస్తున్నావు ప్రసాదరావు అంది సరస్వతి. పప్పు కోసం వెతుకుతున్నా అన్నాడు. వెళ్ళి చూస్తే స్టీలు డబ్బాలన్నీ దించి మూతలు తీసి పెట్టున్నాయి. ఇంకా డబ్బాలు దించుతూ ఉంటే అడ్డుపడింది. ఇక్కడే ఉందిగా కందిపప్పు, ఇదిగో అంది. ఏది, ఎక్కడా? కళ్ళజోడు సర్దుకుంటూ అడిగాడు. ఇదిగో ఇక్కడ అంది సరస్వతి. ఓ, వంటకు ముందు ముద్దపప్పు ఇట్లా బద్దలుగా ఉంటుందా? నేనింకా ముద్దపప్పు డబ్బాలో కూడా పప్పులాగానే ఉంటుందేమోనని వెతుకుతున్నా అన్నాడు. తల బాదుకుంది సరస్వతి. చంపావు పో, వంటకు ముందు పప్పు ఎలా ఉంటుందో తెలియని వాడివి నువ్వు వంట నేర్చుకుంటావు ప్రసాదరావు అంది దీనంగా.
నేర్చుకుంటానులే సరస్వతి, తెలియక అస్తవ్యస్తాన పడ్డాను కానీ తెలుసుకున్నాక నేను పులిని అన్నాడు. సరే పద, పని ఒప్పుకున్నాక తప్పుతుందా అని కుర్చీలో కూర్చుని ఒక పావు బియ్యం అరపావు కందిపప్పు విడివిడిగా కుక్కర్ గిన్నెలో పోయి, కుక్కర్లో గ్లాసుడు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టు, గ్యాస్ వెలిగించు. అప్పుడు బియ్యము పప్పు కడుగు, త్వరగా కడిగే అవతల నీళ్లు తెరులుతున్నాయి. చకచక చెప్తూ అనుమానం వచ్చి లేచి చూసింది. పప్పు బియ్యం సగం పైగా సింకులో పడిపోయాయి. మరొకసారి తల బాదుకుంది. నీకు ఏబిసిడీలు కూడా రావు ప్రసాదరావు, నేను కూర్చుని నీ చేత చేయిస్తే కొంప కొల్లేరవుతుంది కానీ ముందు 2 రోజులు నా వెనకే ఉండి ఫండమెంటల్స్ నేర్చుకో అని కసిరింది సరస్వతి. ఎదురు చెప్పబోయి మానేశాడు ప్రసాదరావు. సరస్వతి కుక్కర్ పెట్టింది. ఫ్రిడ్జ్లో నుంచి వంకాయలు తీసుకురా, అంగుళం ముక్కలు తరుగు. అంగుళం అన్నాను కదా అని స్కేల్ కోసం పరిగెట్టకు, సుమారుగా చూసి తరిగి ముక్కలు నీళ్లలో పడాయి. తరిగాక నీళ్లల్లో వేయమన్నాను కదా అని ముందే కడగటం మానకు, కడిగి తరుగు, వేళ్ళు కోసుకోకు అని చెప్తూ ఉంటే చెమటలు కక్కుతూ కూర తరిగాడు. వెరీ గుడ్, ఇప్పుడు వెళ్ళి మినప్పప్పు తీసుకురా, నానపోసి రుబ్బితే రేపు ఇడ్లీలు వండుకోవచ్చు. మినప్పప్పు ఇడ్లీలా ఉండదు, చిన్నగా తెల్ల బద్దల్లా ఉంటుంది అని చెప్పింది. మళ్ళీ వెళ్ళి డబ్బాలన్నీ దింపసాగాడు. అదేంటి ప్రసాదరావు డబ్బాలన్నీ దింపుతావేం అంది. మరెలా తెలుస్తుంది ఏ డబ్బాలో ఏముందో అడిగాడు. ఒక సులువు చెప్తానుండు అంటూ ఒక్కో డబ్బా తీసి ఆడించి, ఇదిగో చూడు, ఇది పెసరపప్పు, ఇది శనగపప్పు, ఇలా శబ్దం బట్టి తెలుస్తుంది. ఒక రోజులో తెలియదనుకో, రోజు వాడే వాళ్ళకు డబ్బాలు గుర్తుండిపోతాయి. ఇప్పుడు నువ్వు ఆడించి చూడు అంది. వెంటనే ప్రసాదరావు ఓ డబ్బా తీసి బలంగా ఆడించాడు. మూత ఊడి శనగపిండి ఒళ్ళంతా పడింది. పగలబడి నవ్వింది సరస్వతి. పిచ్చి ప్రసాదరావు, రెండో చేత్తో మూత పట్టుకోవద్దు, ఇంకా నయం కారం డబ్బా ఆడించావు కాదు, కథాకళ చేయాల్సి వచ్చేది అంది నవ్వుతూనే. మరిప్పుడు ఏం చేయమంటావు అడిగాడు. ముందు స్నానం చేసిరా అని చెప్పింది సరస్వతి. అతను స్నానం చేసి వచ్చేసరికి వంట అయిపోయింది. అదేమిటి, నేను వచ్చాక చేస్తే నేను చూసేవాణ్ణిగా అన్నాడు. 12 దాటుతుంది, నేను వేరే చోట వంటకు వెళ్ళాలి, సాయంత్రం పెందలాడి వచ్చి నేర్పుతానులే అంది. భోజనం చేసి పడుకున్నా శనగపిండి డబ్బా గుర్తుకొచ్చి నిద్రపట్టలేదు. వెంటనే లేచి తయారై వెళ్ళి పెర్లు పెట్టి సీసాలు కొనుక్కొచ్చేసి సరుకంతా ఆ డబ్బాలోకి మార్చాడు. సాయంత్రం సరస్వతి వచ్చి చూసింది. బాగానే ఉంది, కానీ ఇంతింతేసి ఖర్చు పెట్టడం మా ఆడవాళ్ళ వల్ల కాదమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకుపోతాం అంది. అవునవును, ఇలాంటి చిన్నవన్నీ పిక్కించి వేలకు వేలు పోసి అనవసరంగా బంగారం కొని దాచిపెట్టడంలో సిద్ధహస్తులు మీ ఆడవాళ్ళు అన్నాడు ప్రసాదరావు. సర్లే పద వంట చేద్దాం అంది సరస్వతి.
ఆ పూట వంట వేపుడు ముక్కలు, చారు, పెసరపచ్చడి. రాత్రి పడుకున్నాక ప్రొద్దుటి నుండి జరిగిన వంట కార్యక్రమం నెమరు వేసుకున్నాడు ప్రసాదరావు. సరస్వతి 5-6 సార్లు తిరగమాతలు పెట్టింది. ప్రతిసారి మూకుడు కాలేసి నూనె వెయ్యను, తిరగమూత డబ్బా తీసి దినుసులు వెయ్యను, చిన్న డబ్బాలో నుంచి కరివేపాకు తీసివేయను, మళ్ళీ ఇవన్నీ సర్దను, మళ్ళీ తీయను. చాలా హైరాణ పడింది. ఇంతకంటే సులువైన మార్గం కనిపెట్టాలి. సీరియస్గా ఆలోచించాడు ప్రసాదరావు. వెంటనే లేచి వంటింట్లోకి వెళ్ళి మూకుడు వేడి చేసి అందులో సగం దాకా నూనె పోసి దోసెడు ఎండుమిరపకాయలు వేసి తిరగమూత డబ్బాలో సరుకులన్నీ వేసేసి దోసెడు కరివేపాకు వేసి మరికొన్ని దినుసులు వేసి ఇంగువ డబ్బా మొత్తం వంచేసి భారీ ఎత్తున తయారు చేసి దాన్ని ఒక గిన్నెలో వేసి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టాడు. మర్నాడు సరస్వతి రాగానే, సరస్వతి నీకోటి చూపిస్తాను అంటూ ఆ గిన్నె తెచ్చి చూపించాడు. ఏమిటి బ్రహ్మ పదార్థం అంది సరస్వతి ఆశ్చర్యంగా. చూసావా, నువ్వు కూడా గుర్తుపట్టలేకపోయావు. ఇది తిరగమూత. మాటి మాటికి అవస్థ పడకుండా ఓ చెంచాడు తీసి వేసేసుకుంటే నెల్లాళ్ళు వస్తుంది. ఎలా ఉంది నా ఐడియా అన్నాడు ప్రసాదరావు గర్వంగా. మండినట్టే ఉంది. పెసర పచ్చడిలో తిరగమూత వేరు, కొబ్బరి పచ్చడికి వేరు, కూరకు వేరు, చారుకు వేరు. ఇంగు వేసి బీరకాయ కూర చేస్తే ఇక ఈ జన్మలో బీరకాయ ముట్టవు. ఇదీగాక దీనిలో పావుసేరు ధనియాలు కూడా పోసావు, ఇంకెందుకు పనికొస్తుంది అంది విసుగ్గా. అంటే నా ప్రయోగం వల్ల ప్రయోజనం లేదా సరస్వతి? ఇదెందుకు పనికిరాదా అడిగాడు దీనంగా. అందులో వేసిన జీడిపప్పులు వేరుశనగ పప్పులు ఏరి పక్కన పెట్టు, కాస్త ఉప్పు జల్లిస్తా తినేసెయ్యి, మిగిలింది చెత్తబుట్టలో పారేయ్. తీరి కూర్చుని 100 రూపాయల సరుకు తాగలేసావుగా అంది. చిన్న పుచ్చుకున్నాడు ప్రసాదరావు. వారం రోజులు గడిచినా ప్రసాదరావు వంట ముందుకు సాగలేదు. ఏమిటిది సరస్వతి, ఈ వంట ఏ విధవ కనిపెట్టాడో కానీ ఓ పద్ధతి పాడు లేదేం. మాకు చూడు, సిమెంటు ఇసుక నీళ్లు ఇన్ని పాళల్లో కలిపితే సిమెంటు మిక్చర్ తయారవుతుంది. అలాగే కాంక్రీటుకి ఇంత, ఎంత బిల్డింగుకి ఎన్ని పిల్లర్లు ఉండాలి, ఎంత ఇనుము వాడాలి, అన్నీ ఓ పద్ధతి ప్రకారం నిర్ణయం ఉంటుంది. ఈ వంట అలా కాదే. ఇడ్లీ పచ్చడికి ఎండు మిరపకాయలు పనికిరావు, కంది పచ్చడికి పచ్చిమిర్చి పనికిరాదు, దోసకాయ పచ్చడికి ఏ మిరపకాయ అయినా వేసేయచ్చు, వంకాయ నీళ్లలోకి తరగకపోతే కసరు వస్తుంది, బెండకాయకి నీళ్లు తగిలితే జిగురు వస్తుంది. ఇన్నేళ్ల నుంచి వంట చేస్తున్నారు, ఓ పద్ధతి పాడుగాని పెట్టలేకపోయారు. ఇలా అయితే మీ ఆడవారికి పర్వాలేదు కానీ కొత్తగా చేయి కాల్చుకునే మాలాంటి వాళ్ళ సంగతి ఏంటి? అంత గందరగోళంగా ఉండదు అన్నాడు ప్రసాదరావు. వంటలో ఉన్న మహత్యం అదే మరి అంది సరస్వతి. అతని అంత పొడుగు ప్రశ్నకు అతి చిన్న సమాధానం చెప్పింది. మరైతే కింకర్తవ్యం, వారం రోజుల్లో నా ఇల్లాలు వచ్చేస్తుంది. నువ్వు పక్కన లేకుండా ఏ పని చేయలేకపోతున్నాను. నా శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీరేనా సరస్వతి అన్నాడు దీనంగా.
చూడు ప్రసాదరావు, వంట నేర్చుకుని నీ భార్య చేత శభాష్ అనిపించుకోవాలనే నీ ఆశయం అయితే బాగానే ఉంది. కానీ ఏనాడు మంచినీళ్లు కూడా ముంచుకు తాగను నువ్వు 15 రోజుల్లో వంట మొత్తం నేర్చేసుకోవాలనుకోవటం అత్యాశ. నువ్వెంత హైరానా పడినా ఈ వయసులో రాదు. నా మాట విని తేలికైనవి నాలుగైదు నేర్చుకో అంది. తర్వాత వారం రోజులు గిర్రును తిరిగొచ్చాయి. కమ్మగా ఉప్మా చేయటం నేర్చుకున్నాడు. పూరి కూడా బాగానే చేశాడు, కానీ గుండ్రంగా రాలేదు. పర్వాలేదు, డబ్బా మూతతో కట్ చేయి అని చెప్పింది సరస్వతి. 2 కూరలు 2 పచ్చళ్ళు నేర్చుకున్నాడు. మల్లె పువ్వుల అన్నం వండటం వచ్చేసింది. ఇంకేం, ఇక నీకు తిరుగులేదు. అప్పట్లో నలభీములు, ఇప్పుడు నువ్వు అంది వంట సరస్వతి. ఆమె డ్యూటీ ఆ పూటతో ముగిసిపోతుంది. మర్నాడు ఇంటి సరస్వతి వచ్చేస్తుంది. 2000 తెచ్చి సరస్వతికి ఇచ్చాడు ప్రసాదరావు. ఇదేమిటి, నెలకు 1000, వంట నేర్పితే 2000 అనుకున్నాం కదా, వంట నేర్పనే లేదు. ఈ లెక్కన నెలకి 1000, 15 రోజులకు 500 చాలు అంది. పర్వాలేదులే ఉంచు సరస్వతి, వంట నేర్పలేదేమో కానీ చాలా చాలా నేర్పావు అన్నాడు ప్రసాదరావు. ఏం నేర్పాను అంది సరస్వతి. వంట చేయటం ఎంత కష్టమో నేర్పావు. ఈ 10-15 రోజుల్లో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. డబ్బు తెచ్చి పడేస్తే సంసారం దిద్దటం, వంట చేయటం ఓ గొప్ప అనుకునేవాణ్ణి. అదెంత కష్టమో తెలిసొచ్చింది. నిజం చెప్పాలంటే దాని మీద పంతంతో ఈ పని మొదలుపెట్టాను. ఇప్పుడు ఆ ఆలోచన మారింది. ఇంతకాలం నా భార్యకు ఏనాడు సెలవంటూ లేదు. దినమస్తమానం పనే. రిటైర్ అయ్యాక వేరే ఉద్యోగం చేయాలనుకునేవాణ్ణి. ఇప్పుడు ఆ అభిప్రాయం మారింది. ఇంట్లోనే ఉండి నా భార్యకు తోడుగా ఉంటాను. ఈ వయసులో నేను సంపాదించే మరికొన్ని వేల రూపాయల కంటే నా ఆసరా అవసరం నా భార్యకు. ఏనాడైనా అది బద్దకిస్తే నాకొచ్చిన కూర పచ్చడి చేసి తనకు అన్నం పెడతాను. నాకు ఈ వంట నేర్పింది నువ్వే కదా అన్నాడు. పిన్నిగారు చాలా అదృష్టవంతురాలు ప్రసాదరావు అంది వంట సరస్వతి చెమర్చిన కళ్లతో నవ్వేస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.